Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వాడపల్లిలో ఉన్నటువంటి శ్రీ మీనాక్షి అగస్తేశ్వర స్వామివారి దేవాలయాన్ని. మన సత్తెనపల్లి నుంచి ఈ ఆలయానికి దాదాపు 70 కిలోమీటర్లు ఉంటుంది. అతి పవిత్రమైనటువంటి కృష్ణా మరియు మూసీ నది రెండు ఈ ఆలయం వద్ద ఏకమవుతాయి. దీనినే కృష్ణా మూసీ నది సంగమం అంటారు. ఈ ఆలయాన్ని చేరుకునే మార్గంలో ముందుగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని దాటి ఇంకా ముందుకు వెళ్ళినట్టయితే శ్రీ అగస్తేశ్వర స్వామివారి ఆలయాన్ని మనం చేరుకోవచ్చు. ఎంతో పురాతనమైనటువంటి అలాగే ఎన్నో అద్భుతాలు కలిగినటువంటిది ఈ ఆలయం. ఇక్కడ స్వామివారి తలభాగం నుంచి తీసే కొద్దీ నీరు వస్తూ ఉంటుంది. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది అని ఇప్పటికీ ఎవరికీ తెలియని మిస్టరీగా మిగిలిపోయింది. ఇదంతా ఆ బోలాశంకరుడి యొక్క మహిమగా భక్తులు భావిస్తారు. 6000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది ఈ ఆలయం. తప్పకుండా ఒక్కసారైనా దర్శించుకోదగినటువంటి శైవక్షేత్రం. దక్షిణ కాశీగా ఈ ఆలయం పిలువబడుతుంది. అతి పవిత్రమైనటువంటి కృష్ణా ముచ్చుకుంద నదీ సంగమంలో స్నానమాచరిస్తే సర్వపాపాలు నశిస్తాయని నమ్మకం. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కూడా ముందుగా నదీ స్నానం ఆచరించిన తరువాతే ఆ స్వామివారిని దర్శించుకుంటారు. దక్షిణ కాశీగా పిలువబడుతున్నటువంటి ఈ ఆలయం యొక్క విశేషం ఏంటంటే తనువు చాలించిన వారి యొక్క అస్థికలను ఎక్కువగా కాశీలో కలుపుతూ ఉంటారు. అలాగే అంతటి మహిమాన్వితమైనటువంటి ఆలయం ఈ అగస్తేశ్వర స్వామివారి ఆలయం. అందుకే ఎంతోమంది భక్తులు వచ్చి ఈ నదీ సంగమంలో పితృదేవతల ఆత్మశాంతి కలగాలని ఇక్కడ పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. కాశీ వంటి పుణ్యక్షేత్రం తరువాత ఈ వాడపల్లిలో మాత్రమే పితృదేవతల ఆత్మశాంతి కలుగుతుంది అని నమ్మకం. ఇది ఈ ఆలయంలోని ఒక అద్భుతమైన విశేషం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం రండి. శ్రీ మీనాక్షి అగస్తేశ్వర స్వామివారి స్థల పురాణం. పూర్వం కృతాయుగంలో శ్రీ అగస్త్య మునీశ్వరులు ఉండేవారు. ఈయన ఒక కావడిలో శివలింగంని అలాగే నరసింహస్వామి వారిని తీసుకుని ప్రతిష్ఠించడానికి మంచి ప్రదేశం వెతుకుతూ ఈ వాడపల్లి వద్దకు చేరుకుంటాడు. ఇంతలో సంధ్యావందనం వేళ అయింది. ఆయన సంధ్యావందనం చేయటానికి కావడిని కింద పెట్టకూడదు అని అనుకుంటాడు. మరి ఇప్పుడు ఏం చేయాలి అని చుట్టుపక్కల చూడగా గొర్రెలు కాసుకునే ఒక పిల్లవాడు కనిపిస్తాడు. అగస్త్యముని ఆ పిల్లవాడిని పిలిచి, నాయన, నేను నదిలోకి వెళ్ళి సంధ్యావందనము చేసుకుని వస్తాను. అప్పటి వరకు ఈ కావడిని కింద పెట్టకుండా భుజం మీద ఉంచుకోమని చెబుతాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఇలా అంటాడు, కావడి బరువు గనక ఎక్కువ అయితే కింద పెట్టి వెళ్ళిపోతాను అని అగస్త్యమునితో చెబుతాడు. అప్పుడు అగస్త్యుడు సరే అని 3 సార్లు పిలువు, మూడోసారి కూడా నేను రాకపోతే కావడి వదిలి వెళ్ళిపోమని చెబుతాడు. ఆ పిల్లవాడు కొంత సమయం వరకు చూసి అగస్త్యముని రాకపోయేసరికి 3 సార్లు తాత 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 అని కేక వేసి మూడోసారి కూడా రాకపోయేసరికి కావడిని కింద పెట్టి వెళ్ళిపోతాడు. ఇంతలో అగస్త్య మహాముని సంధ్యావందనం పూర్తి చేసి వచ్చేసరికి కావడి కింద ఉంటుంది. సరే అని కావడిని భుజానికి ఎత్తుకోవడానికి ప్రయత్నిస్తాడు.
ఎంత ప్రయత్నించినా కూడా కావడిని పైకి లేపలేకపోతాడు. అదే సమయంలో ఆకాశవాణి వినిపిస్తుంది. ఈ ప్రదేశం చాలా పవిత్రమైనది, మమ్మల్ని ఇక్కడే ప్రతిష్ఠ చేయమని సందేశం వినిపిస్తుంది. స్వామివార్ల కోరిక మేరకు అగస్త్య మహాముని శివలింగంను అలాగే నరసింహస్వామి వారిని ప్రతిష్ఠ చేసి వెళ్ళిపోతాడు. తరువాత ఒకరోజు బోయవాడు ఒక పక్షిని వేటాడగా ఆ పక్షి వెళ్ళి స్వామివారి లింగాకారం చాటున దాక్కుంటుంది. స్వామి నన్ను కాపాడు అని శరణు వేడుకుంటుంది. ఇంతలో బోయవాడు ఆ పక్షిని పట్టుకోవడానికి రాగానే ఆ పరమశివుడు ప్రత్యక్షమై ఇలా అంటాడు, నన్ను శరణు వేడి వచ్చిన పక్షిని నీకు ఇవ్వను, నీకు కావాలంటే పక్షి ఎత్తు మాంసం నా తలలో నుంచి తీసుకోమని శివుడు బోయవాడికి చెప్తాడు. సరే అని బోయవాడు తన రెండు చేతులు పెట్టి లింగాకారంలో ఉన్న శివుని తల నుండి 10 వేళ్లతో మాంసం తీసుకుంటాడు. అలా మాంసం తీసిన వెంటనే శివుని తలపై గంగ ఉద్భవిస్తుంది. బోయవాడు పట్టిలాగిన 10 వేళ్ల అచ్చుముద్రలు ఈ రోజుకి కనపడతాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే శివుని తలపై నీరు పైకి పొంగదు, అలాగే లోపలికి కూడా ఇంకిపోదు. నీరు ఎంత తీసినా కూడా ఆ రంధ్రం వరకు వచ్చి చేరుతుంది కానీ పైకి పొంగదు. సుమారు 600 ఏళ్ల క్రితం రెడ్డిరాజుల కాలంలో చెట్లు పుట్టలతో ఈ స్వామివారి లింగాకారం కప్పబడింది. అనవేమారెడ్డి, భీమారెడ్డి గార్లకి ఈ లింగాకారం కనిపిస్తుంది. అప్పుడు వారి యొక్క పరిపాలనలో ఈ స్వామివారి ఆలయం నిర్మించారు. ఒకరోజు శంకరాచార్యుల వారు వారి శిష్య బృందంతో కలిసి ఈ ప్రాంతమును పర్యటించడానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. శివలింగంపై నీటిని చూసి వారికి నమ్మకం కలగలేదు. ఒక ఉద్దరినికి దారం కట్టి శివలింగం పైనున్నటువంటి రంధ్రంలోకి వదులుతాడు. దారము ఎంత వదిలినా కూడా ఆచూకీ దొరకక ఉద్దరిణిని బయటకు తీస్తారు. అప్పుడు ఉద్దరినికి ఒక రకమైన రక్తపు మరకలు ఉండటం శంకరాచార్యుల వారు గ్రహించారు. దేవుణ్ణి పరీక్షించటానికి నేను ఎంతటి వాడిని అని గ్రహించి స్వామివారికి శాంతి పూజలు నిర్వహించి వెళ్ళారట. ఇలా ఈ స్వామివారు చాలా మహిమగల స్వామిగా ప్రసిద్ధి చెందాడు. ఇదే ఫ్రెండ్స్ ఈ దేవాలయం యొక్క పూర్తి చరిత్ర. ఇక ఆలయంలో జరిగేటువంటి ఉత్సవాల గురించి తెలుసుకుందాం రండి. ముందుగా ఈ దేవాలయం యొక్క టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 వరకు ఉంటుంది. అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల వరకు ఉంటుంది. ఈ ఆలయంలో స్వామివారికి ప్రతిరోజు కూడా అభిషేకాలు నిర్వహిస్తారు. ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు జరుగుతాయి. తొలేకాదశికి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అలాగే కార్తీక మాసం నెల రోజులు ఉత్సవాలు జరుగుతాయి. వేలాది మంది భక్తులతో స్వామివారి ఆలయం కలకలలాడుతుంది. దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఎక్కువగా వస్తారు. ఇక శివరాత్రికి స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. 5 రోజులు ఉత్సవాలు నిర్వహిస్తారు. 5 రోజులు కూడా 5 విధాల వాహనాలపైన ఊరేగింపు జరుగుతుంది. మొదటి రోజు వాహనం వచ్చేసి నందీశ్వరుడు, రెండవ రోజు శేషవాహనము, మూడవ రోజు పర్వత వాహనము, నాలుగవ రోజు పల్లకి వాహనము, ఐదవ రోజు ధూపోత్సవం సేవలు జరుగుతాయి. అలాగే ఇక్కడి ప్రత్యేకత ఏంటంటే ప్రతి సోమవారం అన్నదానం జరుగుతుంది. ప్రత్యేకంగా కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసంలో 50-60 వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
అలాగే ఈ ఆలయంలో కొలువై ఉన్నటువంటి శ్రీ మీనాక్షి అమ్మవారికి ప్రతి శుక్రవారము కుంకుమార్చనలు జరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆలయ విశేషాల గురించి తెలుసుకున్నారు కదా. ఇక గుడి లోపల ఉన్నటువంటి దేవుళ్ళ గురించి తెలుసుకుందాం రండి. ముందుగా శ్రీ ప్రసన్న గణపతి స్వామివారు దర్శనమిస్తారు. అలాగే అగస్త్యేశ్వర స్వామివారి కుడి చేతి వైపున శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు దర్శనమిస్తారు. ఇక స్వామివారి ఎడమ చేతి వైపున శ్రీ మీనాక్షి అమ్మవారు కొలువై ఉంటారు. ఇక స్వామివారిని దర్శించుకొని వచ్చేటప్పుడు శ్రీ అగస్త్య మహాముని లోపాముద్రాదేవి యొక్క విగ్రహాలు దర్శనమిస్తాయి. మరి చూశారు కదా ఫ్రెండ్స్, శ్రీ అగస్త్యేశ్వర స్వామివారి ఆలయాన్ని. మీరు కనుక ఈ ఆలయాన్ని దర్శించుకోవాలి అంటే పండగలకి చాలా బాగుంటుంది. ఈ వీడియో ద్వారా ఆలయానికి రాలేనటువంటి ఎంతోమంది భక్తులకి ఈ స్వామివారి యొక్క విశిష్టతను చూపిస్తున్నాను, చూడండి. ఇక్కడ మీరు గమనించండి, బోయవాడి యొక్క 10 చేతి వేళ్ళు మనకి కనిపిస్తాయి. అలాగే స్వామివారి లింగాకారంలోంచి నీరు ఉద్భవిస్తుంది. ఆలయ అర్చకులు తమలపాకుతో ఆ నీటిని తీసి చూపిస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి. ఈ దేవాలయ విశిష్టత గురించి ఆలయ అర్చకులు తరుణ్ శర్మ గారి మాటల్లో తెలుసుకుందాం రండి.
ఇది శ్రీ మీనాక్షి సమేత అగస్తేశ్వర స్వామి దేవస్థానం నుండి వాడపల్లి కృష్ణా ముచ్చుకుంద నదుల సంగమ పవిత్ర స్థలం అన్నమాట. ఇక్కడ స్వామివారు అగస్తేశ్వర స్వామి. ఇక్కడ స్వామివారి శిరస్సులో ఎప్పుడు కూడా గంగ ఉంటుందండి. నిత్యం నిరంతరం అట్లా శంకరుని తల లోపల నీరు అనేది ఊరుతూ ఉంటుందన్నమాట. ఆ గంగ నీరు అది తీసే కొద్దీ అలా వస్తూ ఉంటాయమ్మా. ఎన్నైనా కానీ తీసే కొద్దీ అట్లా వస్తూనే ఉంటాయి, తీయకపోతే అదే మాదిరిగా ఉంటాయి, పైకి పొంగదనమాట ఆ నీరు. అది స్వామివారి యొక్క విశేషము. ఇక్కడ పూర్వకాలాన కృతాయుగంలో అగస్త్య మహాముని యొక్క ప్రతిష్ట లింగాకారం అగస్త్యుల వారి స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ స్వామి మీద ఒక పెద్ద పుట్ట మొలిచింది. కొన్ని వందల సంవత్సరాల పుట్టలో ఉంటాడు శివుడు. తర్వాత రెడ్డి రాజుల ప్రభుత్వాన పుట్టలు మొత్తం తవ్వి దేవాలయం కట్టారు. రెడ్డి రాజులు కట్టినటువంటి దేవాలయం ఇది. 700 సంవత్సరాలు అవుతుంది గుడి కట్టి. తర్వాత ఒక బోయవాడు పక్షిని వేటాడుతూ వస్తే ఆ పక్షి వచ్చి ఆ స్వామి వెనక్కి వెళ్ళి దాక్కుంది. అప్పుడు ఆ బోయవాడు లోపలికి వచ్చేసి ఆ పక్షిని చంపబోయినప్పుడు ఆ బోయోడికి ఆ స్వామి శంకరుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడిగితే ఆహారం కావాలంటే ఆ బోయోడు ఆహారం కావాల్సి ఉంటే నన్ను శరణగోరు వెనక్కి వచ్చిన ఆ పక్షిని ఇవ్వను, పక్షి బదులు పక్షి బరువు మాంసం తల్లోంచిస్తా తీసుకోమంటాడు శంకరుడు. అప్పుడు ఆ బోయోడు శంకరుడి మెదడు తన రెండు చేతులు పెట్టట్లా 10 వేళ్లతోటి తల మాంసం తీయడం జరిగింది. అప్పటి నుంచి అలా తరువు ఏర్పడి ఆ 10 ఏళ్ళు గుర్తులు పడ్డాయి ఆ తల మీద మాంసం తీసుకున్నట్టుగా. అప్పుడు ఆ స్వామి శిరస్సులోంచి ఆ భూమిలోంచి ఉద్భవించింది ఆ జలాన్ని శాంతపరచడం కోసం. అప్పటి నుంచి అలా నీళ్లు వస్తుంటాయి. తర్వాత గంగ ఎక్కడి నుంచి వస్తుంది, బెలమెంత లోతు ఉందని చెప్పేసి ఆదిశంకరాచార్యుల వారి ఇక్కడ పరీక్ష చేస్తారనమాట. ఒక బంగారపు ఉత్తరానికి దారం కట్టేసి ఆ బెలంలో వదులుతారు. ఆ దారం మొత్తం కూడా వెళ్ళిపోతుంది, ఆయనకి ఎక్కడికి కూడా అంతు తెలియదు. తర్వాత దారం మొత్తం కూడా బయటికి లాగేసరికి ఆ ఉత్తర్ని యొక్క దారం మొత్తం కూడా ఒక విధమైన రక్తం లాగొస్తున్నప్పుడు స్వామి ఆ భగవంతుని పరీక్ష చేయకూడదని చెప్పేసి దానికి తగినటువంటి శాంతులు చేసిన ఇక్కడ శాస్త్రంలో రాసింది. కృతాయుగాన అగస్త్య మహాముని ఈయన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు కాబట్టి ఈయన పేరు మీనాక్షి సమేత అగస్త్యేశ్వర స్వామిని ఇక్కడ స్వామివారి యొక్క స్థల పురాణము. అది ఈశ్వరుని యొక్క మహిమ ఇక్కడ ఈ క్షేత్రమునందు.
చూశారు కదా ఫ్రెండ్స్, శ్రీ మీనాక్షి అగస్తేశ్వర స్వామివారి దేవస్థానాన్ని, అలాగే ఆలయ చరిత్ర గురించి కూడా తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.